Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, సోమరి వెంటాడినను వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. సోమరి వేటాడతాడు కానీ దాన్ని పట్టుకొనలేడు. చురుకుగా నుండడం గొప్ప భాగ్యము. నిజమే, ఈ దినాల్లో చురుకుతనం అనేది అది గొప్ప భాగ్యము, అది గొప్ప ఆస్తి అని కూడా చెప్పచ్చు. మరి ఈ సోమరి ఏం చేస్తూ ఉంటాడు అంటే కష్టపడతాడు, కానీ దాని యొక్క ఫలితాన్ని తను చూడలేడు. ఎందుకంటే పని యందు తనకి శ్రద్ధ లేదు, సోమరితనంతో ఉంటూ ఉంటాడు. అందుచేత తన కష్టపడినప్పటికీ దాని యొక్క ఫలాన్ని, ఫలితాన్ని తను చూడలేడు. వేటకు వెడతాడు, ఒకవేళ కష్టపడి సంపాదిస్తాడు, ఒకవేళ వేటాడి వేటాడి దాన్ని పట్టుకుని దాన్ని చంపి తీసుకుని వస్తాడు. తీరా వచ్చిన తర్వాత అయ్య బాబోయ్, ఎంత ప్రయాసపడ్డాను, ఎంత కష్టపడ్డాను, ఇంక నేను పని చేయలేనని అలా పక్కన పడేసి ఉంటాడు. అది ఉదయానికి అది పాడైపోద్ది కదా. అదే శ్రద్ధ గలవాడు ఏం చేస్తూ ఉంటాడంటే కష్టపడి పనిచేస్తాడు, వెతుకుతాడు, వేటాడతాడు, తెచ్చుకుంటాడు. నేను ఇంత కష్టపడి తెచ్చుకున్నాను కదా అని దాన్ని ఎలా భద్రపరచుకోవాలో తను అలా భద్రపరచుకుంటూ ఉంటాడు. అందుకని సోమరి వేటాడతాడు కానీ దాని యొక్క ప్రతిఫలాన్ని, ఆ యొక్క ఆనందాన్ని, ఆ సంతోషాన్ని తను అనుభవించలేడు. తనకు అన్ని కష్ట తన తను ఏమనుకుంటూ ఉంటాడంటే ప్రతీది కూడా కష్టమే అనుకుంటాడు. సోమరి సోమరికి ప్రతి చిన్నది కూడా కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. అదే శ్రద్ధ కలిగిన వానికి ఎటువంటి కష్టం వచ్చినా ఆ కష్టాలను కష్టాలుగా ఎంచడు, దాను తను ఎలా సంపాదించాలి దాన్నని ఎదురు చూస్తూ ఉంటాడు. సో మన జీవితాల్లో కూడా చాలా సోమర్తనం అనేది, పోస్ట్పోన్మెంట్ అనేది మనం చేస్తూ ఉంటాం. అది మనకంత క్షేమకరం కాదు, ప్రయోజనకరం కాదు. అది చాలా ఆ సోమరితనం మనల్ని క్రిందకు అంటిస్తూ ఉంటుంది, పైకి ఎదగనివ్వదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ మన జీవితంలో మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, మనిషికి విలువైనది ఏది అంటే విలువైన ఆస్తి శ్రద్ధ లేదంటే చురుకుతనం. సోమరి తన ఆహారాన్ని తను కష్టపడి సంపాదించలేడు, సంపాదించిన దాని యందు ఆనందించలేడు. అలాగే మన జీవితాల్లో మనం ఎప్పటికప్పుడు అభివృద్ధిని చూసుకోగల అత్యంత విలువైన విషయాలలో ఒకటి ఏంటి అంటే అది శ్రద్ధ మాత్రమే. చాలా కాలం క్రితం ఒక దైవభక్తి కలిగే వ్యక్తి చదివిన జ్ఞాపకం ఒకటి గుర్తొస్తూ ఉంది. అదేంటంటే, శ్రద్ధ గల వ్యక్తికి అతను చేసే పనులపై శ్రద్ధ వహించడం వల్ల చాలా విషయాలు తనకి వెల్లడవుతూ ఉంటాయి. చాలా ప్రతిభావంతులు లేదంటే శ్రద్ధ లేని వారు పెద్ద సంఖ్యలో ఉంటారు. వారి ఆధిక్యతలో రేసును ప్రారంభిస్తారు, కానీ త్వరలో వారి జీవితంలో చేసే పనుల గురించి మరింత శ్రద్ధ శ్రద్ధగల శ్రద్ధగల తక్కువ ప్రతిభావంతులైన వారితో వారు గ్రహణం చేయబడుతూ ఉంటారు. సో కాబట్టి పని యందు శ్రద్ధ, చురుకుతనం అనేది మనకి ఎప్పుడైతే ఉంటుందో మనం అన్నిటినీ కూడా మనం జయించగలము, సాధించగలం. సోమరి కష్టపడతాడు కానీ దాని యొక్క పనిని సంపూర్తి చేయడు. కొంచెం వరకు కష్టపడతాడు, ఎదురైన కొన్ని పరిస్థితులను బట్టి వెనక్కి ఉండిపోతూ ఉంటాడు. అదే శ్రద్ధ గలవాడు లేదంటే పని మీద నిపుణత కలిగిన వారు, అలాంటి వారు చేసే పని ఏంటి అంటే వారు వారు అన్నదాన్ని సాధించేటంత వరకు కూడా వారికి ఎటువంటి కష్టమైన పరిస్థితులు ఎదురైనా కష్టాలను వారు చూడరు, కానీ వారు వారు అనుకున్నది సాధించడమే వారికి ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది. అదే శ్రద్ధ గల వారికి ఉన్న ఆస్తి. ఆ ఆస్తి ఏంటి, విలువైన ఆస్తి ఏంటి అంటే శ్రద్ధ, చురుకుతనం. ఇవి వారి యొక్క ఆస్తి. ఈ ఆస్తి చురుకుతనం లేదంటే శ్రద్ధ అనే ఆస్తిని మనం సంపాదించుకుని వాడు కాపాడుకుంటూ ఎటువంటి పరిస్థితులైనా ముందుకే ఈదుకుంటూ వెళ్ళిపోయామంటే ఎలాంటి పరిస్థితినైనా సరే మనము జయించగలము. కాబట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, సోమరి వేటాడతాడు కానీ దానివల్ల తనకు ప్రయోజనం లేదు. కానీ శ్రద్ధ కలిగిన వాడు అన్నిటిలో కూడా ప్రశస్తమైన వాటిని తను సంపాదించుకుంటాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయనా, నీ వాక్యము మాకు ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. సోమరితనం ఎలా ఉంటుందో చురుకుతనం ఎలా ఉంటుందో, సోమరితనం వలన వచ్చే ప్రయోజనాలు ఏంటో, చురుకుతనం వలన వచ్చే ప్రయోజనాలు ఏంటో, శ్రద్ధ కలిగి ఉండటం వలన ప్రయోజనాలు ఏంటో మేము విఫలంగా మేము నేర్చుకుంటూ ఉన్నాం తండ్రి, నీకే స్తోత్రాలు. మాలో ఎక్కడెక్కడైతే ప్రభువా సోమరితనం అనేది ఉందో దాన్ని నజరేయుడైన యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను నాయన. చురుకుగా ఉండడం, శ్రద్ధ కలిగి పని చేయడం, అది మానవునికి మీరు ఇచ్చిన గొప్ప ఆస్తి. ఆ ఆస్తిని మేము కాపాడుకొనుటకు నాయన నీ కృపతో మమ్మల్ని నింపి మీరు మహిమ తెచ్చుకొనమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా చురుకైన ఆత్మను, శ్రద్ధ గల ఆత్మను ఏసు నామంలో నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను. సోమరాత్మను నజని ఏసు నామంలో నేను బంధిస్తూ ఉన్నాను. Thank you daddy, మీరు కృప చూపించి కార్యాలు జరిగించినందుకు స్తుతి చెల్లిస్తూ ఏసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. చురుకుగా ఉండండి, ప్రశస్తమైన వాటిని సంపాదించుకునండి, ఇతరులకు షేర్ చేయండి, ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.